ఆ రోజులల్లో కష్టం అంటే తినడానికి తిండి లేకపోవటం, ఎంత చదివినా ఉద్యోగం రాకపోవటం, ఒక్కరి జీతంతో కుటుంబం గడవడం, అలాగే రైతు పంట పండించినా పంట చేతికి రాకపోవడం. అయినా మనసు ధైర్యంగా ఉండేది ఆ రోజులల్లో. కానీ ఇప్పట్లో పరీక్ష తప్పినా బాధే, ఫోన్ లేకపోయినా బాధే, అమ్మ తిట్టినా బాధపడుతుంటారు, నాన్న కొట్టినా బాధ. అయినా తన ఆశలను నెరవేరకపోయినా బాధపడుతూ కష్టంగా జీవిస్తున్నారు. అలాగే ఒకప్పుడు కలల కన్నా ఎక్కువగా బాధ్యతలు ఉండేవి. కానీ ఇప్పుడు బాధ్యతల కన్నా ఎక్కువగా ఆశలుంటున్నాయి. కాబట్టి పిల్లలను చదివించటంతో పాటు కష్టపడడం నేర్పించండి. మనం తినే ఒక్క గింజ వెనుక ఎంత శ్రమ దాగి ఉంటుందో వారికి తెలియజేయాలి. అప్పుడే వారికి కష్టం విలువ తెలుస్తోంది. ఇలాంటి సెల్ఫ్ మోటివేషనల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ this video.